అనసూయా శివానందనాథ శ్రీ గురుపాదుకాం శిష్య హృద్భావనావేద్యాం నౌమి శిష్యైక జీవనాం. బ్రహ్మశ్రీ శాస్త్రుల గుండే శాస్త్రి గారు అన్న అన్నపూర్ణమ్మ గారుల ద్వితీయ కుమారుడైనటువంటి బ్రహ్మశ్రీ విశ్వనాథ శాస్త్రి గారు. మా శాస్త్రి గారు అంటే కా సహజంగా పేరు పెట్టి పిలవటం మాకు అభ్యాసం లేదు, వారికి క్షంతవ్యూహమని క్షమాపణ వేడుకుంటూ వేదిక తరపున మా శాస్త్రి గారు మార్చి నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఆరు తేదీన మెదక్ జిల్లా నరసాపూర్ తాలూకా శివంపేట గ్రామములో జన్మించినారు. బాల్యములోనే అపారమైన ప్రతిభా పాటవాలు చూపుతూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సాహిత్య శిరోమణిని, పంతొమ్మిది వందల యాభై మూడులో హిందీ భూషణను, పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆంధ్ర భాషా ప్రవీణను, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వేదాంత బీఓఎల్ను, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వ్యాకరణ బీఓఎల్ను, పంతొమ్మిది వందల అరవై ఐదు ఆయుర్వేదాచార్యమును, పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో శ్రీ శ్రీ కరపాత్రీజీ స్వామి శ్రీచరణ చరణముల నుండి పాదుకాంత దీక్షను పొందినారు. మా శాస్త్రి గారి రచనలు పంతొమ్మిది వందల అరవైలో రాజోపచార పూజాకల్పము, పంతొమ్మిది వందల అరవై మూడులో శోభకృతనామ సంవత్సర క్షయాది మాస మీమాంస గ్రంథము, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నవదుర్గా సుప్రభాతము, పంతొమ్మిది వందల అరవై మూడులో ఏడుపాయల నవదుర్గా గరుడగంగ మాహాత్మ్యము, పంతొమ్మిది వందల డెబ్బైలో పౌరోహిత్య మీమాంస, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విశ్వ సంస్కృత శతాబ్ది గ్రంథము ఆంధ్రరాజ్య విభాగ గ్రంథము, పంతొమ్మిది వందల ఎనభై మూడులో భేళ సంహిత చారిత్రక అనుశీలనము, రాజమానసోల్లాసము గ్రంథాలను రచించినారు. శాస్త్రి గారు పొందినటువంటి పురస్కారములు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో గజారోహణము, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సువర్ణ కనకాభిషేకము. వారు స్థాపించినటువంటి సంస్థలు ఆంధ్ర ప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ పరిషత్తును పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో, ఆంధ్ర ప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ వేద విద్యాపీఠమును పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో స్థాపించగా, పంతొమ్మిది వందల ఎనభై రెండులో శంకరాద్వైత సంస్కృత కళాశాలను స్థాపించినారు. వారు సిద్ధి పొందినది పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే ఐదవ తేదీ.
సంక్షిప్తముగా మా శాస్త్రి గారి గురించి చెప్పుకునే అవకాశాన్ని వేదిక నుండి సభాసదులను కోరుకుంటున్నాము. మా శాస్త్రి గారికి కరీంనగర్ పట్టణము నుండి గ్రామము పోయి పట్టణం పోయి మహానగరం అయింది. ఈ పట్టణం నుండి అత్యంత అనుబంధం అన్నమాట. ఎందుకంటే వారందరినీ కూడా నేను ముందుగానే నిజామాబాద్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే శాస్త్రి గారి శత జయంతి ఉత్సవాలను జరుపుకునే దశలో మా భార్గవులు అన్నయ్య అనుకోండి, మంచినీళ్ళ పాండురంగ శర్మ గారు అనుకోండి, ముత్తంగి సత్యనారాయణ గారు అనుకోండి, లేకపోవటం మేము బ్రతికి ఉండటం మా అదృష్టం. ఎందుకంటే శాస్త్రి గారికి కరీంనగర్ తోటి ఏం అనుబంధము అంటే మా రామక మురళయ్య మామ, మా నారాయణ మామ కరీంనగర్ వాసులు గారిని మేము గౌరవిస్తాము. పెద్దన్న మామ, తదనంతరము మా మౌళే బాబు, మా నాన్నగారైనటువంటి గోపాలకృష్ణయ్య గారు, రామకృష్ణయ్య మామ, హనుమయ్య బాబు, దామోదర శర్మ గన్నేరువరం, తల్లం రామశర్మ గారు. అంటే సామాన్యమైంది కాదనమాట. ఇది పెద్ద వ్యవస్థ కరీంనగర్లో. మాకు సామూహిక ఉపనయనాలైన శివాలయంలో నాకు, శ్రీనివాసకు, మా రెండో అన్నయ్యకు, కల్లెపల్లి కిషన్ బావకు అయినప్పుడప్పుడు శాస్త్రి గారు వేంచేసినాడు సుముహూర్తానంతరమే. అప్పుడు యాజ్ఞిక క్రతువు నిర్వహించింది ఎవరో కాదు, రామక మురళయ్య మామని. అప్పుడు మురళయ్య మామకు చెప్పుతూ పిల్లలందరినీ వేద పాఠశాలకు తీసుకువెళ్ళవయ్యా అని అంటున్నారు. అంటే వాటికి సాన్నిహిత్యం, అనురాగ సాన్నిధ్యంతో. మౌంజి శ్రావణి అనంతరం ఖచ్చితంగా పట్టుకు వెళ్ళవలసిందే అని శాస్త్రి గారు అన్నారు. అది తడవ శ్రావణ పూర్ణిమ నాడు మౌంజి శ్రావణ కార్య శ్రావణి ఉపాకర్మ ముగించుకొని శివంపేటకు వెళ్ళినాము. ఎక్కడికి వెళ్ళినా కూడా అది ఎన్నిసార్లు చెప్పుకున్నా కానీ మా తల్లిదండ్రులు జన్మనిచ్చినారు, వారికి శిరస్సు వంచి ఎంత రుణమైనా తీర్చుకోలేము. కానీ మాకు జ్ఞానోదయాన్ని ఈ రోజున ఈ వస్త్రాన్ని కట్టుకొని బయట ప్రపంచములో, సొసైటీ, సమాజములో మెచ్చుకోబడ్డాము. అంటే సహజంగా ప్రతి వాళ్ళు కూడా ఓ నాలుగు ఘనపనసలు, నాలుగు కార్యక్రమాలు చేస్తే వచ్చేటువంటిది అదొక గౌరవమే. కానీ శివంపేట విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర చదువుకున్నారండి అనటంతో అది చాలా చోట్ల నేను అనుభవించినాను. పెద్ద పెద్ద ఉన్నతాధికారుల సమక్షములో ఒకసారి మాజీ సీఎండి దేవులపల్లి ప్రభాకర్ రావు గారి వివాహం మా నాన్నగారు చేసినారు. ఒక ఉన్నతాధికారుల సమక్షములో నేను విజయవాడ వివాహానికి వెళ్ళినానన్నమాట. వెళితే అక్కడ దెందుకూరి వారును వేదాధ్యాపకులు వారంతా అక్కడ కొంచెం వేదనిధి బాగా ఉంటుంది. నేను అబ్బాయి పక్షంగా వెళ్ళినాను, వారు అమ్మాయి పక్షంగా ఉన్నారు. కార్యక్రమం అయ్యేటప్పుడుగా ఎంతైనప్పటికీ కూడా వేద విధులకు నమామి వేదమాతరం హోమాదులు కార్యక్రమం కాగానే వాళ్ళు సదస్యం మనం మధ్యలో పెడతాం. సదస్యము వేదగోష్ఠి పెట్టినప్పుడు అప్పుడు మా దేవులపల్లి ప్రభాకర్ రావు గారికి చెప్పడం జరిగి వారికి సూచించినారట. ఎందుకంటే మా ప్రాంతం వాడే, వారి మేనకోడలే ఇక్కడ ముఖరంపురలో త్రిలోచనరావు కీర్తికుమార్ గారి భార్యనే మేనకోడలవుతుంది. వారు చెప్పినారు శివంపేట విశ్వనాథ శాస్త్రి గారి శిష్యుడండి అనటంతో దగ్గరికి లాక్కపోయినారు. అది నేను అదృష్టంగా భావించినాను. అయ్యా మీరు మహామహులున్నారు, మీ పాద ధూళి నేనేం చేయించడానికి యోగ్యతనా అంటే మీరు చెయ్యాలి అన్నారు. అప్పుడు శాస్త్రి గారు మాకు మరణం వచ్చినారు. ఒకసారి శివంపేటలో అధ్యాపన చే అధ్యయనం చేస్తున్నప్పుడు మా పర్లపల్లిలో ఒక క్రతువు జరిగింది, ధర్మపురిలో ఒక క్రతువు జరిగింది. అంటే పాఠాలకు విఘ్నం జరగకుండా కార్యక్రమాలకు వెళుతూ ఉన్నప్పుడు ఒకసారి మెదక్ జిల్లా టేక్మాల్లో ఒక కార్యక్రమం జరుగుతుంది. జరుగుతున్నప్పుడు అప్పుడు విద్యార్థి దశనే అక్కడ పాత్ర ప్రయోగం చేయాలి. గురువారు అప్పుడే అనుష్ఠానం చేసుకొని వైశ్వదేవానికి వెళ్ళటానికి సిద్ధమవుతున్నారు. అప్పుడు ఎవరు చేయాలి అంటే మేమున్నామురా చెయ్యండి అంటే అటు శాస్త్రి గారు ఉన్నారు, అటు కొడకండ్ల సిద్ధాంతి గారు ఉన్నారు, అటు నర్మేట లక్ష్మీనారాయణ మామారు వచ్చి వెళ్ళిపోయినారు. అప్పుడు ఇవి సత్యంగా చెప్తున్నాను సన్నిధానములో. అప్పుడు చేయటానికి తప్పైనా చెయ్యాలి, నువ్వు ఇప్పుడు చేసి తీరాల్సిందే అంటే అప్పుడు వారి వద్ద ఎన్నో ప్రయోగాత్మకమైనటువంటి విషయాలు నేర్చుకున్నాము. అప్పుడు షట్పాత్ర ప్రయోగము, చతుష్పాత్ర ప్రయోగము అంటే సామాన్యంగా అంటే ప్రతి వాళ్ళము యాజ్ఞికులమే, కానీ ఒక ఉద్దండ మహానుభావుల దగ్గర నేర్చుకున్నామనేటువంటిది మా జన్మకి ఇది చాలు అనిపిస్తున్నది. ఎందుకంటే జ్ఞానభిక్ష పెట్టినారు. ఈ స్థితిలో ఇప్పుడు ఉన్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక గౌరవతతో సమాజం మెచ్చుకునేట్టుగా బ్రతుకుతున్నాం.
మహాదేవ్.
ఇక చివరిగా బ్రాహ్మణము సంపూర్ణంగా ముగించిన తర్వాత అధ్యయనం పూర్తి చేసుకున్నాను. సంహితలో నాలుగు ప్రశ్నలైనాయి. అప్పుడు గురువారి సమక్షములో ఒక ఆరుగురు విద్యార్థులను ఎంచుకున్నాను మా శాస్త్రి గారు. ఢిల్లీలో బిర్లా మందిర్లో వేద సమ్మేళనం జరుగుతుంది, అక్కడికి తీసుకువెళ్ళాలి వీడిని అన్నారు. వారు నాతో పాటు మా మహేష్ అన్న, నరసింహమూర్తి అన్న, పరశురామ మహారాజు ఒక ఐదుగురు వెళ్ళినాము.
అప్పుడు అధ్యయనం చేసిన తర్వాత ఏ రకంగా జీవన విధానం జరుగుతుంది అన్నప్పుడు రైల్లో ప్రయాణించేప్పుడు శాస్త్రి గారు నా పక్కనే ఉన్నాడు, నా పక్కన కూర్చున్నారు. చిన్న పిల్లలము అంటే నాకు అందుకే చిన్న సీనుగా పేరు పెట్టినారు. మా శ్రీనివాసకేమో పెద్ద సీను. అర్ధరాత్రి అయితే వీళ్ళకి పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇరవై నాలుగు గంటల ప్రయాణం కనుక అప్పుడు చిన్న సీను పక్కన ఉండి అటు భయం అవుతుంది, శాస్త్రి గారు ప్రక్కన ఉన్నాడు. ఈ విషయాన్ని తెలుపుతూ మీరు పాఠశాల నుండి వెళ్ళిపోతున్నారట కదరా, ఏదేమైనప్పటికీ కూడా చక్కగా నిరంతరము శాలిగ్రామ దేవతార్చన ధర్మాచరణ చేయండి, మీ అనుష్ఠానాలు లోపం చేసుకోకండి, ధర్మంగా బ్రతకండి. గుక్కెడు మంచినీళ్లు చనిపోతా అని తెలిస్తేనే అక్కడ తాగండి తప్ప మీ స్వయం పాకంతో చక్కగా నియమాలు పరిపాలించండి. ఈ విషయాలు చెప్తే కొంతమంది ఈసడించుకుంటారు, కానీ వారు చెప్పిన ధర్మాచరణనే, వారు చెప్పిన నియమావళే నేను ఈ రోజు వరకు కూడా పాటిస్తున్నాను. మా వెంకన్న అన్నారు, ఉపహారం చేయరా నాయన మాతో పాటు అంటే, అన్న శాలిగ్రామ అర్చనైంది, నివేదనానంతరము అనుమతి వస్తే చేస్తాను అంటే. ఏదేమైనా కూడా మా శాస్త్రి గారిని ఎంత చెప్పుకున్నా తక్కువే కనుక సభకు ఒక్కసారి నమస్కారాలు చేస్తూ ఓం స్వస్తి.